గజ్జెల దెయ్యం ధనికులకు భయం పార్ట్ టూ. గజ్జెల దెయ్యం ధనవంతులను బెదిరించి అక్కడ నుండి మాయమైపోయిన తరువాత కాసేపటికి వారంతా కూడా ఆ దెయ్యం భయం నుండి తేరుకుంటారు. అప్పుడు రంగారావు మాంత్రికుడి వద్దకు వచ్చి,
ఇదేంటి, మీరు కూడా ఈ దయ్యాన్ని ఏం చేయలేకపోయారు? ఇప్పుడు మా గతేంటి? అదే నాకు ఆశ్చర్యంగా ఉంది రంగారావు. నేను ఎన్నో శక్తివంతమైన దయ్యాలను అంతం చేశా, కానీ ఈ దయ్యాన్ని బంధించడం కూడా కష్టంగా ఉంది. అయితే ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఈ దయ్యాన్ని ఏం చెయ్యాలన్నా నాకు కొంచెం సమయం కావాలి కాబట్టి నా శక్తిని పెంచుకుని తిరిగి వస్తాను
అని ఆ మాంత్రికుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఊరి ప్రజలందరికీ రాత్రిపూట తిరిగే దెయ్యం లక్ష్మి అని తెలిసి అందరూ ఆనందపడతారు. అయితే లక్ష్మి గురించి తెలియని నిర్మల తన తండ్రిని అడుగుతుంది, నాన్న, అసలు ఈ లక్ష్మి ఎవరు? ఎందుకని మనకి సహాయం చేస్తుంది?
లక్ష్మి ఒకప్పుడు మనతో పాటు ఇక్కడే ఈ ఊర్లో ఉండేది. అయితే ఆ ధనవంతులంతా కలిసి ప్రాణాలతో ఉండగానే నిప్పు పెట్టి చంపేశారు తల్లి.
అయ్యో పాపం, అసలు ఎందుకలా చేశారు నాన్న? అప్పుడు తిరుపతి లక్ష్మి గతం గురించి చెబుతాడు. లక్ష్మి ఒక నర్తకి. ఆమెకు నాట్యం అంటే ప్రాణం. అయితే లక్ష్మి చాలా చోట్లకు తిరుగుతూ ప్రదర్శనలు ఇచ్చేది. అలా ప్రదర్శనల ద్వారా వచ్చిన డబ్బులు ఆ ఊరి ప్రజలకు సాయం చేయడానికి ఉపయోగించేది. నమస్కారం పూజారి గారు, ఎలా ఉన్నారు?
నేను బానే ఉన్నా లక్ష్మి. నీ దయవల్లే నా కూతురికి పెళ్లి చేయగలిగాను. అసలు నీకంటూ ఏమీ దాచుకోకుండా ఇక్కడున్న మా కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నావు. నీది ఎంత పెద్ద మనసు తల్లి.
అయ్యో అదేం లేదండి, నాకు తోచిన సాయమేదో చేస్తున్నాను. నా కోరిక ఒక్కటే పూజారి గారు, ఏదో రోజు మన వాళ్ళ అందరి అప్పులు తీర్చేసి ఆ ధనవంతుల దగ్గర ఉన్న మన భూమి కాగితాలు విడిపించాలి
నీ మంచి మనసుకు అంతా మంచే జరుగుతుంది తల్లి. దీర్ఘాయుష్మాన్ భవ
అని పూజారి దీవించడంతో లక్ష్మి అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళిపోతుంది. అలా ఇంటికి వెళ్ళిన లక్ష్మి డాన్స్ ప్రాక్టీస్ చేస్తుండగా ఒక వ్యక్తి ఇంటి బయట నుండి లక్ష్మిని పిలుస్తుంటాడు. అప్పుడు లక్ష్మి ఇంటి బయటకొచ్చి ఆ వ్యక్తిని చూసి ఎవరని అడుగుతుంది. దానికి అతడు,
నమస్కారం అండి, నా పేరు శేషాచలం. మా ఊర్లో పది రోజులు అమ్మవారి జాతర జరుగుతుంది కాబట్టి మీరు నాట్యం చేయడానికి రావాలి.
పది రోజుల అంటే ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ప్రదర్శన ఒప్పుకోలేదండి.
మీ నాట్యం గురించి అందరూ మాట్లాడుకుంటే విని వచ్చాను. మీరు దీనికి ఒప్పుకుంటే మీరు అడిగినంత డబ్బు ఇవ్వడానికి మేము సిద్ధమండి.
ఆ మాట వినగానే లక్ష్మి సంతోషపడుతుంది.
తన ఊరి వాళ్ళ కష్టాలు తీర్చడానికి దేవుడు ఈ అవకాశం ఇచ్చాడని లక్ష్మి భావించి ఆ ప్రదర్శనకు ఒప్పుకుంటుంది. ఆ తరువాత శేషాచలం అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ తరువాత లక్ష్మి ధనవంతుడైన రంగారావు ఇంటికి బయలుదేరి వెళ్తుంది. నమస్కారమయ్యా.
ఏంటి లక్ష్మి ఇలా వచ్చావు? అప్పేమైనా కావాలా?
వద్దయ్యా, ఒక్కసారి మా వాళ్ళందరి అప్పు ఎంత ఉందో చెబితే కట్టేద్దామనుకుంటున్నా. ఆ మాట వినగానే రంగారావుకు కోపమొస్తుంది.
ఏంటి, నువ్వు సంపాదించే చిల్లర డబ్బులతో బాకీ మొత్తం తీర్చేద్దాం అనుకుంటున్నావా?
అయ్యో, మిమ్మల్ని తక్కువ చేయాలని కాదయ్యా, నిజంగానే బాకీ ఇచ్చేద్దామని అడిగాను.
సరే అయితే చెబుతా విను. మొత్తం మీ వాళ్ళందరి బాకీ ఇరవై ఐదు లక్షలు. ఇప్పుడు చెప్పు, ఎప్పుడు తిరిగిచ్చేస్తావో?
పది రోజుల్లో ఇచ్చేస్తా అయ్యా. నాకొక ప్రదర్శన చేయడానికి అవకాశం దొరికింది. అందులో డబ్బులు రాగానే మీకు ఇచ్చేస్తా. లక్ష్మి అలా మాట్లాడి అక్కడి నుండి వెళ్ళిపోగా ఆ మాటలు విన్న రంగారావు ఆశ్చర్యపోతాడు. అయితే ఇదే విషయం గురించి మాట్లాడడానికి ఆ రోజు రాత్రి రంగారావు తన ఇంట్లో కొంతమంది ధనవంతులతో సమావేశం అవుతాడు. అప్పుడు రంగారావు అక్కడికి వచ్చిన వారితో లక్ష్మి అప్పులు మొత్తం తీర్చే విషయం గురించి చెబుతాడు. అది విని అందరూ కూడా ఒక్కసారిగా కంగుతింటారు.
ఏంటి రంగారావు నువ్వనేది? ఇప్పుడు ఆ లక్ష్మి అన్నంత పని చేస్తే మన గతేమిటి? ఏముంది, అందరి అప్పులు తీరిపోతాయి. అలానే ఆ పేదవాళ్ళు మన ముందే దర్జాగా తిరుగుతారు. అమ్మో, అలా జరగడానికి వీల్లేదు రంగారావు. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పవయ్యా? ఆ లక్ష్మి ప్రదర్శనకు వెళ్లకుండా ఆపాలి. దానికోసం ఏం చేయాలో ఆలోచించండి.
అప్పుడు అందరూ తమకు తోచిన సలహాలు ఇస్తుంటారు.
ఆ లక్ష్మి ఎప్పుడు మన పంటి కింద రాయిలా తగులుతుంది. కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారం ఆలోచించాలి. ఏదో ఒకటి నువ్వే చేయి రంగారావు, నీ వెనక మేమంతా ఉంటాంగా.
అప్పుడు రంగారావు అదే రోజు రాత్రి తన మనుషులతో లక్ష్మి ఇంటికి నిప్పు పెట్టి సజీవ దహనం చేయిస్తాడు.
అలా వాళ్ళందరూ కలిసి మన లక్ష్మిని చంపేశారు తల్లి.
మరి మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదా నాన్న?
ఆ ప్రయత్నం కూడా చేశాం, కానీ వాళ్ళు డబ్బుతో కేసు లేకుండా చేసుకున్నారు.
ఆ విధంగా లక్ష్మికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకుని నిర్మల బాధపడుతుంది. అలా ఆ రోజు చీకటి పడిన తరువాత దెయ్యం ప్రత్యక్షమై ధనవంతుల ఇళ్ల వద్ద తిరుగుతుంది. అయితే దెయ్యం గజ్జెల శబ్దానికి నిద్రపోతున్న ధనవంతులు ఉలిక్కిపడి లేస్తారు. అలా దెయ్యం కాసేపు నడిచిన తరువాత రంగారావు గదిలో ప్రత్యక్షమై నిద్రపోతున్న వాడిని గాల్లోకి లేపుతుంది. అప్పుడు కాసేపటికి కళ్ళు తెరిచి చూసిన రంగారావు భయంతో అరుస్తుంటాడు. అయితే దెయ్యం నవ్వుతూ అతడిని అలాగే గాల్లో తిప్పుతుంది.
హహహహహ.
దయచేసి నన్ను వదిలేయ్, నన్ను చంపకు.
దానికి రాలేదురా. కాసేపట్లో నువ్వు నీ వాళ్ళతో కలిసి రచ్చబండ దగ్గరికి రావాలి. ఒకవేళ రాలేదు అంటే హహహహహ.
నేనే దగ్గరుండి తీసుకొస్తా, దయచేసి నన్ను మాత్రం వదిలేయ్.
అప్పుడు దెయ్యం రంగారావును విడిచిపెట్టి అక్కడ నుండి మాయమైపోతుంది. ఆ తర్వాత రంగారావు కంగారుగా లేచి అందరినీ పిలవడానికి బయలుదేరుతాడు. మరోవైపు దెయ్యం రచ్చబండ వద్ద ధనవంతుల కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. అలా కొద్ది సమయమైన తర్వాత ధనవంతులు అందరూ భయం భయంగా రచ్చబండ దగ్గరికి చేరుకుంటారు. అందరిలో ఒకటే భయం, ఇప్పుడు ఆ దెయ్యం తమను ఎంత దారుణంగా చంపబోతుందని.
రండిరా రండి, ఇప్పుడు మీకు ఎలాంటి చావు కావాలో కోరుకుంటే అలా చంపి వెళ్ళిపోతా.
లక్ష్మి, అలా అనకు. మేము చేసింది తప్పే. ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అయితే ప్రజల దగ్గర మీరు అన్యాయంగా తీసుకున్న డబ్బు మొత్తం తిరిగి ఇచ్చేయాలి. అలా ఇవ్వడానికి ఒప్పుకున్న వాళ్ళు నా ముందు మోకాల మీద కూర్చోండి.
దెయ్యం అలా అనగానే కొంతమంది భయంతో మోకాల మీద కూర్చుంటారు. అయితే వారిలో ఇద్దరు మాత్రం డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకోలేనట్టు నిలబడి ఉంటారు. అప్పుడు దెయ్యం నవ్వుతూ వారి దగ్గరికి వెళ్ళి,
ఏంట్రా, మీకు ఇవ్వడం ఇష్టం లేదా?
అసలు మా డబ్బు వాళ్ళకి ఎలా ఇస్తాం? ఇప్పుడు నువ్వు దయ్యం కాబట్టి మమ్మల్ని బెదిరించాలనుకుంటున్నావు.
అప్పుడు దెయ్యం నవ్వుతూ
నేను ఇంకా మిమ్మల్ని బెదిరించలేదురా. అయితే నీకు బెదిరింపు ఎలా ఉంటుందో తెలియాలి, అంతే కదా?
అని దెయ్యం అతడిని కొట్టడం మొదలు పెడుతుంది. అలా అతడు దెబ్బలు తింటుంటే అక్కడున్న వారంతా భయంతో వణికిపోతుంటారు. చివరిగా అతడి నోటి నుండి రక్తం వస్తుండగా పక్కనే ఉన్న మరో వ్యక్తి వైపు దెయ్యం చూస్తూ,
ఇప్పుడు నీకు ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటా.
డబ్బులు తిరిగి ఇవ్వడం నాకు ఇష్టమే, నన్నేం చేయకు.
అప్పుడు ఆ వ్యక్తి భయంతో మోకాలు మీద కూర్చుంటాడు. ఆ తరువాత దెయ్యం వారందరితో మాట్లాడుతూ మరో రెండు రోజుల్లో డబ్బులు మొత్తం తీసుకురావాలని చెప్పి అక్కడ నుండి మాయమైపోతుంది. అయితే దెయ్యానికి భయపడి ఎవరూ కూడా నోరు మెదపకుండా తిరిగి అక్కడ నుండి వెళ్ళిపోతారు. అలా రెండు రోజులు గడిచిన తర్వాత రంగారావు మరియు మిగిలిన ధనవంతులు డబ్బులు తీసుకుని రచ్చబండ వద్దకు వస్తారు. అందరూ భయంగా దెయ్యం కోసం ఎదురు చూస్తుండగా గట్టిగా గాలి వీయడం మొదలవుతుంది. అలానే అక్కడున్న చెట్టు కొమ్మలు విరిగి వారి ముందు పడతాయి. దాంతో వారి భయం రెట్టింపు అవుతుంది. అయితే కాసేపటికి గాలి ప్రభావం తగ్గిన తరువాత గజ్జెల దెయ్యం అక్కడ ప్రత్యక్షమవుతుంది.
ఇదిగో లక్ష్మి, నువ్వు చెప్పినట్టే డబ్బులు తీసుకొచ్చాం.
మంచిది. అలానే మీరు చేయాల్సిన ఇంకో పని ఉంది.
ఏంటది?
ఇకపై మీరు ఎవరూ కూడా పేదవాళ్ళ మీద అధికారం చలాయించడానికి వీల్లేదు.
సరే, మేము ఎవ్వరం కూడా వాళ్ళ జోలికి వెళ్ళం
మీ రోజు బాగుంది, అందుకే ఎవరినీ చంపకుండా వెళ్ళిపోతున్నాను.
అని దెయ్యం ఆ డబ్బు మూటలు తీసుకుని అక్కడ నుండి మాయమైపోతుంది.
అలా మాయమైన దెయ్యం తిరిగి పేదవాళ్ల ఇళ్ల దగ్గర ప్రత్యక్షమవుతుంది. అయితే దెయ్యం రూపంలో ఉన్న లక్ష్మి రాగానే ప్రజలంతా సంతోషంగా దగ్గరకు వస్తారు.
అమ్మా లక్ష్మి, నువ్వు చనిపోయినా కూడా మా కోసం ఇంత చేస్తున్నావు. నీ మేలు మర్చిపోలేం తల్లి.
మీరు బాగుంటే అంతకన్నా నాకు ఏమీ అవసరం లేదు పెద్దయ్యా.
అప్పుడు దెయ్యం తనతో పాటు తెచ్చిన డబ్బును వారందరినీ పంచుకోమని చెబుతుంది. అయితే ప్రజలంతా కూడా తమ కష్టాలు తీర్చడానికి లక్ష్మి ఆత్మ తిరిగొచ్చిందని ఆనందపడతారు. అలానే ప్రతి ఒక్కరూ ఆ డబ్బులు తీసుకుని తిరిగి కొత్త జీవితాలు మొదలు పెట్టడానికి సిద్ధమవుతారు. మరి ఈ అవమాన భారాన్ని రంగారావు ఎలా తిప్పికొడతాడో చూడాలి.
For more horror stories, please subscribe our channel.